హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present ఈరోజు మన తండలో పక్క బిట్ అండి. సో నేను ఇక్కడ సరౌండింగ్లో చూస్తున్నటువంటి బిట్లు రెగ్యులర్గా చూసి మందులు ఇస్తూ ఉంటాను. సో అందులో అమ్మగారి బిట్ అయితే నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ప్రతి స్ప్రేయింగ్ ఇప్పటి వరకు మొదటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర స్ప్రే చేయడం జరిగింది. సో అందులో కనుక మనం చేసినటువంటి స్ప్రేయింగ్స్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ త్రీ జీ, సో దానికంటే ముందు విశ్వ స్ప్రే చేయడం జరిగింది.
మజులుగుల
దాని తర్వాత ఈ యొక్క సూపర్ ఆర్డిఎక్స్ అనేది స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క గ్రాసియా అనేది స్ప్రే చేయడం జరిగిందండి. సో ఏ టైంలో ఏ విధంగా వచ్చింది, ఎటువంటి ఎదుగుదల వచ్చిందన్న అంశం గురించి క్లియర్ కట్గా మీకు తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ప్రజెంట్ కనుక మీకు చూపిస్తున్నటువంటి ఈ పూత ఏదైతే కనబడతా ఉందో, ఈ చక్కటి ఎదుగుదల ఏదైతే కనబడతా ఉందో అదంతా కూడా ప్రజెంట్ ఇయాల్టికి కొట్టి ఈ సూపర్ ఆర్డిఎక్స్ ఎన్ని రోజులైందమ్మా?
ఇక ఆరు రోజులు, ఆరు రోజులు, ఇది పది రోజులు,
ఇది ఇది కొట్టి ఇది పది రోజులు, ఇది కొట్టి
పది పది రోజులు.
ఇది ఐదు, ఐదు ఆరు,
ఐదు ఆరు రోజులు అవుతుంది. ఇది కొట్టి దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు రోజులు అవుతుంది.
పన్నెండు రోజులు అయింది.
ఈ పన్నెండు రోజుల్లో ఈ వచ్చినటువంటి ఎదుగుదల కావచ్చు, చక్కటి ఎదుగుదల రావడం జరిగింది, మంచి పూత రావడం జరిగింది, ఎటువంటి ముడత లేకుండా క్లీన్ గా రావడం జరిగింది. సో అసలు ఇది కొట్టక ముందు తోట ఏ విధంగా ఉండేది అన్న అంశం గురించి అమ్మగారి మాటలను తెలుసుకుందాం.
సరే,
అమ్మ, ఇది కొట్టక ముందు ఏ విధంగా ఉండే తోట?
ఇది మామూలు ఉండే, ఏం లేదు, ఏం బక పరక పరక ఉండే, పరక పరక ఏం లేదు.
అంత విడి పరక పరక ఉండే. ఏది తుఫాను వచ్చిన తర్వాత, తుఫాను వచ్చిన తర్వాత తుఫాన్ రాకముందే మీరు విశ్వ త్రీజీ కొట్టుకున్నారు.
తోపానా తర్వాత కొట్టుకున్నాం.
అప్పుడు ఎలా వచ్చింది? ఈ మందు కొట్టినప్పుడు బాగా వచ్చింది, మంచి ఎగురు.
ఇది బాగా వచ్చింది, కిలర్ వచ్చింది, తుఫాన్ వచ్చింది, సో
ఈ మందు కొట్టినప్పుడు కూడా మంచి ఎగురు వచ్చింది కదా. దాని దాని తర్వాత తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చి మొత్తం కూడా ఆకులు జాడించుకోవడం జరిగింది.
మొత్తం జాడింది,
జాడించిన తర్వాత మొత్తం పరక పరకగా ఉన్న తర్వాత దీన్ని కొట్టారు.
పరక పరక దీరి కొట్టినాం, బాగా వచ్చింది.
దీన్ని కొడితే ఏ విధంగా వచ్చింది?
చూడు, ఆహాహా, కలకల ఉంది.
మంచి ఎగురు ఇప్పుడు కనబడుతున్నటువంటి ఎగురంతా దీంతో వచ్చిందంటారా? కలకల ఉంది. అంతకు ముందు పరక పరకగా ఉండే.
అంతకుముందు ఏం లేవు, పరక పరకలే.
ఈ మందు అయితే మాత్రం ఖచ్చితంగా మంచిగా పనిచేసిందా?
బాగా మంచి మంచి పని చేసింది సార్, సూపర్.
సూపర్ ఆర్డిఎక్స్ అండి, చాలా అద్భుతంగా పనిచేసింది. మీకు ఐదవ రోజు తీసినటువంటి వీడియో కూడా క్లియర్ కట్ గా మీకైతే పెట్టడం అయితే జరిగింది. సో దీని ఒకసారి మీరు చూడండి. ఇది కొట్టిన తర్వాత ఐదో రోజు రిజల్ట్ కూడా నేను పెట్టాను ఆల్రెడీ, చూడండి, ఒక షార్ట్ వీడియో తీశాను. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నదే పది నుంచి పన్నెండు రోజులు అవుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఎదుగుదల వస్తా ఉందండి. పురుగు, దోమ, ముడత అలాంటిది ఏమున్నా మొత్తం పోయింది, మొత్తం క్లియర్ అయింది.
ఏం లేదు, కిలర్గా కిలర్ ఉంది, మస్తు ఉంది.
బాబాయ్ ఒకటి బాబాయ్, ఇప్పుడు ఇది కొట్టక ముందు ఎలా ఉండేది? మీరు అంటే పక్కనే మీ పక్క బిట్టే కదా, ఇదే బిట్టు కదా.
కొట్టక ముందు ఏం బాగా పక్కదే
సో మీరు చూసే ఉంటారు, పది పన్నెండు రోజుల కోత క్రితం ఈ తోట ఏ విధంగా ఉండేది?
ఏం బాగలేదు, ఇంతకుముందు ఏం బాగలేదు.
ఏం బాగాలే అంటే పండా కొంచెం కనబడేది నాకు అప్పుడు,
మాదే కూడా అది మంచిగా సార్.
కొండాకు ఆకులు రాలుతున్నాయి,
పండాకుండే ఆకులు రాలుతున్నాయి, మొత్తం ఎలా అంటే పుల్ల లెక్క పుల్ల లెక్క ఉండే, అంటే తోట ఎదుగుదల ఉంది కానీ ఆకులు మొత్తం జాడించుకుంది.
పరక పరక ఉండే
ఇప్పుడు ఎలా ఉంది?
జాడించుకున్నది. ఇప్పుడు చాలా మంచిగా ఉన్నది, నీట్గా ఉంది, పూత ఉన్నది, ఇగురు ఉన్నది, ఈ ముడత అనేది కూడా ఏం లేకుండా పోయింది, క్లియర్గా వచ్చింది,
ఎలా నీట్గా ఉందా? పూత కనబడుతుందా? ముడత అనేది కూడా లేకుండా చాలా చక్కగా వస్తూ ఉంది. ఇప్పుడు ఏమైనా దోమ లాంటివి ఏమైనా ప్రభావం ఏమైనా ఉందా?
ఏం లేదు.
కాపు మంచిగా నిలుస్తుందండి.
కాపు కూడా బాగానే ఉంది,
సో దీని తర్వాత మనము ఇది దీంతో వచ్చినటువంటి పూత
పూలు బాగుంది.
పూత రాలుడు కూడా ఏం లేదు, మంచిగానే ఉంది.
పూత రాలుడు కూడా చాలా వరకు కూడా తక్కువే ఉందంటారు. సో ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే సూపర్ ఆర్డిఎక్స్ కొట్టిన తర్వాత చక్కటి పూత వచ్చింది.
తక్కువ ఉంది.
ఆ పూతకు గాను నిలుపుకోవడానికి మనము ఈ యొక్క గ్రాసియా అనేది కొట్టుకోవడం జరిగింది. గ్రాసియా కనుక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మనము అట్టారా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా క్రాప్ మ్యాక్స్ అనేది ఇవ్వడం జరిగింది.
తీండబి
సో ఈ క్రాప్ మ్యాక్స్, అట్టారా, అదేవిధంగా ఈ గ్రాసియా, ఈ మూడింటి కాంబినేషన్లో మనం అయితే కొట్టడం అయితే జరిగింది.
పూత బాగా వచ్చింది.
పూత మంచిగా వచ్చింది. ఇది కొట్టిన తర్వాత కూడా ఇంకా పూత పెరిగింది.
పూత పెరిగినాయి,
పూత పెరిగింది,
సో ఈ దీన్ని కొట్టినప్పుడు వచ్చిన పూత కంటే ఇంకా పెరగడం జరిగింది, ఇంకా ఎక్కువ అవడం జరిగింది.
ఇంకా ఎక్కువ వచ్చేసింది.
సో చూశారు కదా ఈ పన్నెండు రోజుల్లో రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో. సూపర్ ఆర్డిఎక్స్ కొట్టడం ద్వారా మనకు రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. చక్కటి పూత వస్తుంది, మంచి ఎదుగుదల ఉంటుంది. పురుగు, దోమ, ముడత, నల్లి అంతా పోయి అద్భుతమైనటువంటి ఎదుగుదల అయితే ఉంటుందండి. నా ఫీల్డ్ తర్వాత డైరెక్ట్ నేను ఇక్కడ మన సరౌండింగ్లో అమ్మగారి ఫీల్డ్ ఇప్పుడు మనం మీకు ఫీల్డ్ చూపించడం సూపర్ ఆర్డిఎక్స్ రిజల్ట్. సో చాలా బాగుందండి. మన తోట మీద ఏ విధంగా వచ్చిందో దానికి తగ్గట్టుగా వచ్చింది, చాలా అద్భుతంగా రావడమే జరిగింది. బాబా ఈ మందు అయితే వాడుకోవచ్చంట్రా మీ అభిప్రాయం ప్రకారం?
మంచిగానే ఉంది. మంచి వాడుకోవచ్చు.
ఎందుకంటే ఒక పది రోజుల్లో తేడా చూశారు కదా, మీ తోట ఈ విధంగా అంతకుముందు చూస్తా అంటే కింద నేల కనబడుతుంది, పది రోజుల క్రితం చూస్తే నేల కనబడుతుంది, ఇప్పుడు చూస్తున్నా నేల కనబడుతుందా?
అవును,
కనబడతలేదు.
కా ఇప్పుడు సూపర్ ఉన్నది.
సూపర్గా ఉన్నది. పూత మంచిగా నిండుగా ఉందా? బల్బులు వెలుగుతున్నట్టు వెలుగుతుంది ఎక్కడ కూడా సిచ్యువేషన్.
సరే,
సో చక్కటి ఎదుగుదలతోటి మంచి ఎగురు అయితే కనబడతా ఉంది.
అవును అవును,
ఎటువంటి ముడత లాంటిది దోమ లాంటిది లేకుండా చక్కగా అయితే వస్తుంది.
చక్కగా ఉన్నది, వాడుకోవచ్చు వాడుకోవచ్చు
వాడుకోవచ్చు సూపర్ ఆర్డిఎక్స్ అయితే. సో సూపర్ ఆర్డిఎక్స్ అండి. సో చాలా మంచి మందు, ప్రతి ఒక్క రైతులు వాడుకోండి. దాని తర్వాత కొట్టినటువంటి మందు ఈ యొక్క గ్రాసియా అండి.
వాడుకోవచ్చు.
సో అమ్మ ఆ మందు అయితే వాడుకోవచ్చు అంటారా? మీ మాటలు చెప్పండి, మీ అమ్మగారు వాడుకో.
ఇదే వాడుకోవచ్చు, ఇదే మంచిది.
బాగుందా
మంచిది, బాగుంది
బాగుంది,
ఈ మందు అయితే? బ్రహ్మాండంగా ఉంది.
మందు ఫుల్లు.
ఇప్పటి నుంచి నేను అంటే మొదటి నుంచి ఇస్తున్నా కదా, ఇదే మందు గురించి అని కాదు, మొదటి నుంచి
అమ్మో కాదు, మొదలు నుంచి మంచిగానే వస్తుంది.
నేను ఇచ్చినటువంటి మందులో మీకు ఎక్కడైనా తేడాలు అనిపించిందా?
ఏం తేడా లేదు, ఫస్ట్ నుంచి మంచిగానే వస్తుంది.
స్టార్టింగ్ నుంచి ఇస్తున్నా, చిన్నప్పటి చిన్న దశ నుంచి ఇస్తున్నా, ఎక్కడ పోకుండా అదే తగ్గట్టుకు వస్తుందా మరి?
ఎక్కడ పోవట్లే, నువ్వే ఇస్తున్నావు పొద్దున ఫస్ట్ నుంచి.
మంచిగా వస్తుందా?
సరే, మంచి
మంచిగానే వస్తుంది,
మంచిగా వస్తుందా?
సూపర్.
అది మీరు ఆనందంగా ఉంటే చాలమ్మా, నాకు కావాల్సింది కూడా అదే.
సరే
మీరు ఆనందంగా ఉండాలి, మీరు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటా.
సరే, ఆనందంగా ఉండాలి మరి.
మీకు క్లియర్గా తోట మంచిగా వచ్చిందంటే నేను కూడా ఆనందంగా ఉంటా. మీ తోట మంచిగా ఉంటే చూసి బాబాయ్ కొడతాడు, ఆమె తోట బాగుంటే ఆమె తోట చూసి ఇంకొక నలుగురు కొడతారు.
అంతే,
సో అది మీకు తోట మంచి రిజల్ట్ వచ్చిందంటే అది చాలు నాకు. ఖచ్చితంగా నా మందనే ఆటోమేటిక్గా పోవడం జరుగుతుంది. సో తోట అయితే మంచిగా వచ్చింది కదా, మందులు అయితే ఎటువంటి ఒకలే నేను మొదటి నుంచి ఇచ్చే మందుల్లో ఎటువంటి మీకు లోటుపాట్లు అయితే లేదు కదా, అన్ని మందులు కూడా మంచి పంతరమై చూపించాయా?
మంచి మంచిది, ఏం లేదు, మంచిగానే వస్తుంది.
మంచిగానే ఉంది.
రూపాయి పెడుతున్నట్టు విలువ ఉందా? రైట్, ఇదండి.
పెట్టినా కూడా వస్తుంది.
సో రైతు వారి మాటలో మన రెగ్యులర్ రైతు అన్నమాట, అందుకని క్లియర్గా అడగడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క రైతు మాసలు ఈ యొక్క సూపర్ ఆర్డిఎక్స్ని అయితే వాడుకోవచ్చు అండి హండ్రెడ్ పర్సెంట్. దాని తర్వాత మేము కొట్టింది అయితే గ్రాసియా, మంచి కాపు నిలపడానికి, నల్లి ప్రభావాన్ని తగ్గి ఇంకా తగ్గించడానికి ఈ మందునైతే వాడడం జరిగింది.
ఫూల్ ఆచ మోం కాకాయర్
సో ప్రతి ఒక్క
గ్రాష
ఫూల్ ఆచేర్
రైతు మాసంలో వాడుకోవచ్చు అండి.
పులియా.
కానీ.
Thank you friends, thank you so much for watching.
అచ్చా అచ్చా.
Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.